Congress party కష్టపడ్డ ప్రతి కార్యకర్తను గుర్తిస్తుందని పేర్కొన్న సర్దార్ ఖాన్ బల్ముర్ వెంకట్, మహేష్ కుమార్ గౌడ్లను ఎమ్మెల్సీగా ఎంపిక చేయడంపై హర్షం వ్యక్తం చేశారు. కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు కాంగ్రెస్ గుర్తిస్తుందని అనుటకు ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపిక నిదర్శనమని ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు బల్ముర్ వెంకట్, పీసీసీ కార్యనిర్వహణ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ నియామకం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నాం. అలాగే అధిష్టానానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నామని యువజన కాంగ్రెస్ రాష్ట్ర మాజీ ప్రధాన కార్యదర్శి సర్దార్ ఖాన్ అన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉండగా విద్యార్థుల సమస్యలపై, ప్రజా సమస్యలపై అలుపెరగని పోరాటం చేస్తూ ప్రభుత్వాన్ని అక్రమ కేసులు బనాయించిన, శారీరక భౌతిక దాడులు చేసినా భయపడకుండా విద్యార్థుల సమస్యలపై ప్రభుత్వంపై గలమెత్తి ఎన్నో ఉద్యమాలు నడిపిన విద్యార్థి నాయకుడు రాష్ట్ర అధ్యక్షులు బల్ముర్ వెంకట్ని ఎమ్మెల్సీ అభ్యర్థిగా ప్రకటించడం మాలాంటి విద్యార్థి యువజన కాంగ్రెస్లో పనిచేసిన కార్యకర్తలకు చాలా సంతోషాన్ని ఇచ్చిందన్నారు. అలాగే విద్యార్థి నాయకుడిగా, యువజన కాంగ్రెస్ నాయకుడిగా, ప్రస్తుతం పీసీసీ కార్యనిర్వహణ అధ్యక్షుడిగా, పీసీసీ గాంధీ భవన్ వ్యవహారాలను చూస్తూ పూర్తి స్థాయి పార్టీకి అంకితమైన బీసీ ముద్దుబిడ్డ మహేష్ కుమార్ గౌడ్ని ఎమ్మెల్సీ అభ్యర్థిగా ప్రకటించడంతో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పనిచేసే ప్రతి కార్యకర్తను గుర్తిస్తుందని చెప్పకనే చెప్పిందన్నారు. పార్టీ కోసం అహర్నిశలు పనిచేసే ప్రతి కార్యకర్తకు పార్టీలో, ప్రభుత్వంలో సముచిత స్థానం ఉండబోతుందని రుజువైందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కొడకండ్ల బాలు, అహ్మదీపూర్ బాలాగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీలో కష్టపడ ప్రతి కార్యకర్తకు గుర్తింపు ఉంటుంది అనటానికి ఎమ్మెల్సీ అభ్యర్థుల ప్రకటించడంలోనే చాలా స్పష్టంగా అర్థమైంది. ముఖ్యంగా ఎన్ఎస్ఐ రాష్ట్ర అధ్యక్షులు బల్మూర్ వెంకట్ గారిని, పిసిసి కార్యనిర్వాహక అధ్యక్షులు మహేష్ కుమార్ గారిని ఎంపిక చేయడానికి మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం. అధిష్టానానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు కాంగ్రెస్ పార్టీ గజ్వేల్ పక్షాన తెలియజేస్తున్నాం. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉండగా విద్యార్థుల సమస్యలపై, ప్రజా సమస్యలపై ఎన్నో ఉద్యమ పోరాటాలు చేస్తూ ప్రభుత్వం అనేక అక్రమ కేసులు బనాయించిన, భౌతిక దాడులకు ప్రయత్నించిన భయపడకుండా విద్యార్థుల సమస్యలపై, తెలంగాణ ప్రజల సమస్యలపై ఉవ్వెత్తున ఉద్యమం లేపిన మా బల్మూర్ వెంకట్ గారిని నియామకం పట్ల మా ఎన్ఎస్యుఐ యూత్ కాంగ్రెస్లో పనిచేసిన మా అలాంటి కార్యకర్తలకు ఎంతో సంతోషాన్ని ఇచ్చింది.
అలాగే ఎన్ఎస్ఐ నాయకుడిగా తన రాజకీయ ప్రస్థానం ప్రారంభించి యువజన కాంగ్రెస్ నాయకుడిగా ఈరోజు పిసిసి వర్కింగ్ కార్యనిర్వాహక అధ్యక్షులుగా పనిచేస్తూ గాంధీ భవన్ వ్యవహారాలను చూస్తున్న మహేష్ కుమార్ గౌడ్ గారిని కూడా నియామక పట్ల నియామకం చేయడం పట్ల కాంగ్రెస్ పార్టీ చెప్పకనే చెప్పింది. పార్టీ గురించి రాయల్గా పనిచేసే ప్రతి కార్యకర్తకు నాయకుడికి గుర్తింపు ఉంటుందని చెప్పకనే చెప్పిందని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇద్దరి నియామకం యువజన కాంగ్రెస్ ఎన్ఎస్యూలో పనిచేసిన నాయకులకు ఎంతో సంతోషాన్ని ఇచ్చిందని, రాబోయే కాలంలో కూడా పనిచేసే ప్రతి కార్యకర్తకు సముచిత స్థానం కల్పిస్తారని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four nine seven double zero nine seven double one double zero.